ఇలా చేయటం వల్ల మన పుట్టుకతో ఏర్పడినటువంటి ఈ రుణానుబంధం, ఋషులతో ఉన్నటువంటి రుణానుబంధం అనేది తీరుతుంది అని మనకు శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి పురాణాలను వినాలి, వినండి. అలానే మన భావితరాలకు, మన పిల్లలకు తెలియజేస్తూ అందించండి. దానివల్ల మన ధర్మం నిలబడుతుంది, మనం కూడా రక్షించబడతాం. అట్లనే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సినటువంటి ఈ పురాణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వేద వేదవ్యాస మహర్షి అందించిన మహర్షి అందించినటువంటి ఈ పురాణాలు పద్దెనిమిదిగా వర్గీకరించబడ్డాయి. అందులో నుంచి పుట్టుకొచ్చిందే ఈ గరుడ పురాణం. ఈ గరుడ పురాణం గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఏంటంటే భయాందోళన చెందాల్సిన అవసరం లేదు. అలాగే పురాణం అంటేనే ఇంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నట్లు ఎంతో పవిత్రమైంది. ప్రతి ఒక్క పురాణ గ్రంథాలు, ఇతిహాసాలు అన్నీ కూడా మన ఇంట్లో ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది, తెలుసుకోవాల్సిన అవసరం మరింత ఉంది. కాబట్టి ఉన్నా లేకపోయినా వీటి గురించి తెలుసుకోవడంలో తప్పులేదు. కాబట్టి ఈ గరుడ పురాణంలో భయాందోళన చెందాల్సిన అవసరం లేదు, తెలుసుకోవాలి. మనిషి పుట్టిన తర్వాత నుంచి చనిపోయేంత వరకు చేయవలసినటువంటి ధర్మ కార్యాలను, కర్మలను వివరిస్తూ మనిషి చేసినటువంటి తప్పులకు ఒప్పులకు కూడా తాను సరిదిద్దుకునే అవకాశాన్ని, ప్రాయశ్చిత్త కర్మలను కూడా తెలియజేస్తూ ఈ గరుడ పురాణం మనకి అందించబడింది. ఇటువంటి గరుడ పురాణం అలానే మిగిలినటువంటి పదిహేడు పురాణాలను కూడా మీకు అందించాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఈ ఛానల్లో ఇవ్వాలని ఒక మంచి సదుద్దేశంతోనే మొదలుపెట్టాను. కాబట్టి మీ సహాయ సహకారాలు అలానే మీ అభిమానం కూడా కావాలని కోరుకుంటూ మన ఛానల్లోకి కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అందించేటువంటి ఒక లైక్ అనేది మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకువెళ్తుంది. ఇలాంటి పురాణాల గురించి ఎన్నో వివరాలను మీకు అందించడానికి నా వంతు కృషిని చేస్తూ ఈ కొత్త టెక్నాలజీ ఏదైతే వచ్చిందో ఏఐ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాన్ని ఉపయోగించుకొని ఈ పురాణ ఇతిహాసాల గురించి తెలియజేయాలనేదే నా దృఢ సంకల్పం. కాబట్టి మీరందరూ సహకరిస్తారని, మీ అభిమానాన్ని చూపిస్తారని, ఎవరైనా కొత్తగా మన వీడియోలను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అమూల్యమైనటువంటి సందేహాలను, సలహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.